హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే ఇది రీసెంట్ వ్లాగ్ అయితే కాదండి, ఒక 3 మంత్స్ బ్యాక్ వెళ్ళిపోయి అప్పటి వ్లాగ్ అనమాట. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ వీడియోస్. నేనైతే షూట్ చేశాను కానీ మీతో షేర్ చేసేదానికి టైం లేదు. సో ఇప్పుడైతే వాటిని షేర్ చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. మేముండే ఐలాండ్లో క్వీన్ అయితే అసలు ఇక్కడ విజిట్ చేయలేదన్నమాట ఎప్పుడు కూడా. క్వీన్ ఎలిజబెత్ తర్వాత వాళ్ళ సన్ వచ్చేసి కింగ్ చార్లెస్ థర్డ్, ఆయన అయితే కింగ్ అయినారు కదా. ఆయన వచ్చేసి ఇప్పుడు విజిట్ చేయడానికి వస్తున్నారు. 2012లో కింగ్ కాకముందు అప్పుడైతే విజిట్ చేశారంట, ఇప్పుడైతే విజిట్ చేస్తున్నారు. సో ఇదైతే సడన్ ప్లాను వాళ్ళకైతే. నార్మల్గా వాళ్ళైతే చాలా ప్రీవియస్గానే మొత్తం షెడ్యూల్ చేసుకుంటారు, కానీ ఇది సడన్గా 1 మంత్ బిఫోరే అనౌన్స్ చేశారనమాట విజిట్ చేస్తున్నారని. కానీ విజిట్ చేస్తున్నారని చెప్పారు, కానీ దానికి ఎటువంటి హాలిడే ఏది లేదనమాట. తర్వాత 1 వీక్ బిఫోరే కింగ్ వస్తున్నారన్నప్పుడు స్కూల్స్ అన్నిటికైతే హాలిడే ఇచ్చేశారు. ఎందుకంటే చాలా కొన్ని షాప్స్, కొన్ని ఆఫీసెస్ అట్లా హాలిడే అయితే ఇచ్చేశారు, ఒక పబ్లిక్ హాలిడే లాగా. కానీ అన్ని ఆఫీసులు అయితే కాదు, కొన్నిటి వరకే. ఎందుకంటే అందరూ ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా కింగ్ని చూడాలంటే. అస్సలైతే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తున్నారు వెళ్ళిపోతారు అనుకున్నాం, కానీ ఇంతగా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము కూడా ఇంకా సరే ఒకసారి చూద్దాము కింగ్ అని చెప్పి టీవీలలో ఫోనుల్లో చూసే కన్నా డైరెక్ట్ చూస్తే అదొక డిఫరెంట్ ఫీలింగ్ కదా. అందుకే అందరితో పాటు మేము కూడా వెళ్ళిపోయినాము. మా ఇంటికి దగ్గరలోనే ఆ రోడ్లో నుంచి వెళ్తున్నారు అని చెప్పేసి మ్యాప్ ఇచ్చారనమాట, ఏ రోడ్ నుంచి ఏ రోడ్లో వాళ్ళు వెళ్తారు అని చెప్పి. ఇంకా మేము ఉండే ఏ హౌస్కి దగ్గరకేనమాట ఈ రోడ్డు. మేమైతే 10:30కి అని చెప్పారు, కానీ 11:45కి అయితే వచ్చారనమాట. కొంచెం లేట్ అయింది. ఇదేనమాట కింగ్ కారు చూడండి, కింగ్ చార్లెస్ థర్డ్ అండ్ వాళ్ళ వైఫ్ అనమాట. అసలైతే ఇందుకోసము చాలామంది మార్నింగ్ నుంచే వెయిట్ చేస్తున్నారనమాట. 9 o'clock నుంచి 10 o'clock నుంచే రోడ్లన్నీ ఫుల్ అయిపోయినాయన్నమాట ఇట్లా జనాలు. కానీ మేమైతే అయిపోయి ఉంటుంది అనుకున్నా, కానీ 11 o'clockకి అట్లా వెళ్ళాము. 11 o'clockకి వెళ్ళినా కూడా ఇంకా రాలేదని చెప్పేసి చెప్పారు. ఇంకా మేము కూడా వెయిట్ చేసాము. తర్వాత మా వారికి కూడా చెప్పి మా వారిని కూడా తీసుకొచ్చాను, ఆఫీస్లో బిజీగా ఉంటే. తర్వాత అక్కడ చూసాము. తర్వాత వచ్చేసి ఇది టౌన్ సెంటర్‌లో అనమాట. టౌన్ సెంటర్‌లో ఆయన ఇక్కడ మళ్ళీ పరేడ్ ఉందని చెప్పేసి ఇక్కడ ఇంకా మంచిగా చూడొచ్చు అని చెప్పి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఫుల్ బందోబస్తు చూడండి. ఇక్కడ ట్రాఫిక్ అంతా క్లోజ్ చేసి రూట్స్ డైవర్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ టౌన్ అనమాట. టౌన్ సెంటరు ఇక్కడ కూడా వచ్చేసాము. ఇక్కడైతే జనాలు క్రేజీగా ఉన్నారు అసలు. ఇక్కడ చిన్న ఈవెంట్ జరిగినా కూడా జనాలు ఎక్కువగానే ఉంటారు. అలాంటిది ఇంకా కింగ్ వస్తున్నారంటే అసలు చెప్పనవసరం లేదు. ఇతను సెక్యూరిటీ కింగ్ వస్తున్నారా లేదా అని చెప్పి చూసుకుంటూ అతనైతే అక్కడ ఆయన దగ్గర గన్ ఉంది. అది చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ అంతా మొత్తం ఇది వచ్చేసి షిప్ యార్డ్ లాగా అనమాట. మనం ఎక్కడికెళ్ళినా వెళ్ళాలన్నా కూడా ఇక్కడి నుంచే వెళ్తాము. ఇది టౌన్ కూడా ఈ సీ సైడే ఉంటుంది. జనాలు చూడండి అసలు ఎంత క్రేజీగా ఉన్నారో. యాక్చువల్గా టైం షెడ్యూల్ అనేది ఒక టైం షెడ్యూల్ చెప్పారు, కానీ కొంచెం లేట్ అయిపోయింది. హెలికాప్టర్ రావడమే, రాయల్ జెట్, హెలికాప్టర్ కాదు, రాయల్ జెట్ రావడమే కొంచెం లేట్ అయిందనమాట. అట్లా నేనైతే మరీ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే వీక్ డేలో వచ్చారనమాట. వీక్ డేలో ఇంత జనాలు ఉంటారని, ఎంత హాలిడే ఇచ్చినా అందరికీ హాలిడే ఇవ్వలేదు కదా అనుకున్నాము. కానీ అసలు రిటైర్డ్ పీపుల్ ఉంటారు కదా, ఓల్డ్ పీపుల్, ఎంత ఓపిక్గా అసలు ఎంత టైం ఉన్నారంటే అసలు. అందులో ఆ రోజు ఫుల్ సమ్మర్ అనమాట. ఇది ఫుల్ సమ్మర్లో జరిగింది. ఎక్కడికక్కడ ఇట్లా టీవీలు పెట్టి టీవీల్లో చూస్తూ చాలా అంటే చాలా క్రేజీగా అనిపించింది నాకైతే అసలు. అక్కడ పరేడ్ జరుగుతుంది, మొత్తము ఈవెంట్ అక్కడ జరుగుతుందనమాట. కింగ్ వైఫ్ అక్కడ ఉన్నారనమాట. ట్రై చేస్తూ ఉన్నాము జూమ్ చేసి తీయడానికి. కొంచెం కొంచెం క్యాప్చర్ అవుతూ ఇటు వస్తారనుకొని మేమైతే చాలా దూరం జనాలందరిలో చిన్న చిన్నగా వచ్చామన్నమాట పిల్లల్ని తీసుకొని. కానీ ఫుల్ జనాలండి. అందులో ఫుల్ అప్పుడు సమ్మర్ కదా, ఆగస్టులో అనమాట ఇది. సమ్మర్ అయ్యేసరికి ఎండ కూడా ఆ రోజు వాయిగొట్టేసిందనమాట. ఇక్కడ 20 డిగ్రీస్ అంటేనే అసలు ఎండలో ఉండలేమన్నమాట. ఇక్కడ సన్ కొంచెము ఎక్స్పోజ్ అనేది ఎక్కువ ఉంటుంది మనకి. ఈ వాతావరణానికి ఆ సన్ వేడి తట్టుకోలేమన్నమాట. అలాంటిది అసలు చెప్పనవసరం లేదు. 2 o'clock వరకు ఆ ఎండలో ఎట్లా ఉన్నారంటే జనాలు మార్నింగ్ నుంచి క్యూలలో నిలబడి వెయిట్ చేస్తూ అసలు కింగ్ని చూడాలని చాలా చాలా క్రేజీ అనమాట. చాలా క్రేజ్ అనిపించింది. కాకపోతే ఎండ ఎక్కువ అయిపోయిందనమాట. టూ మచ్ ఎఫెక్ట్ అయినారు చాలామంది అయితే. ఇంకా కళ్ళు తిరిగి పడిపోవడము, డీహైడ్రేట్ అయిపోయి వీళ్ళు ఈజీగా ఎఫెక్ట్ అవుతారనమాట. అందులో ఓల్డ్ పీపుల్ ఎక్కువ ఉన్నారనమాట కింగ్ని చూడాలని. చూడండి అట్లా చాలామంది పడిపోవడము, అంబులెన్స్ రావడము, వాళ్ళనైతే ఎక్కించడము అనమాట. వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడము, వాటర్ ఇవ్వడము. ఇట్లా నా పక్కన కూడా చాలామందికి అట్లా జరిగింది. చాలా ఎఫెక్ట్ అయినారు. అయినా కూడా వాళ్ళు అట్లానే వెయిట్ చేశారనమాట. ఆ టైం ఇంకా 1:30 ఆ టైం అయిపోయిందనమాట. కింగ్ వాళ్ళు వచ్చేసి లంచ్కి అయితే వెళ్ళిపోయినారు. ఇక్కడే లంచ్ కూడా. చాలా అసలు క్రేజ్ అనిపించింది. ఇంత ఎండలో వీళ్ళు వెయిట్ చేయడము, ఒక ఏమంటారు, ఇంత క్రేజ్ ఉందా అసలు ఇంతనా అనిపించేసింది అనమాట. ఉంటారు కానీ ఇక్కడ కూడా ఇంతగా ఇంత బిజీ షెడ్యూల్స్లో జనాలు ఉండి కింగ్ కోసం ఇంత వెయిట్ చేయడం అంటే డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ నా పక్కన కూడా ఒక ఆమె పడిపోతే ఇట్లానే వచ్చారనమాట. వచ్చి వాళ్ళకి వాటర్ ఇచ్చి అట్లా ఓకేనా అని చెప్పి అడగడం అంతా. ఇంకా కింగ్ అయితే లంచ్ చేసేసి వాళ్ళైతే ఇంకా బయలుదేరుతున్నారనమాట. ఇంకా మళ్ళీ మేమైతే ఎక్స్పెక్ట్ చేసాము, ఇప్పటిదాకా ఉన్నాం కదా, అట్లీస్ట్ వాళ్ళు నడిచి వెళ్తారు, ముందు లైన్లో ఉంటే షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు అని అదొక ఎక్స్పెక్ట్ చేసాము. కానీ పాపం వాళ్ళకి లేట్ అయిపోయిందనమాట. చాలా వరకు చాలామందిని పలకరించారు. మేముండే సైడ్ కాకుండా ఇంకొక సైడ్ వచ్చేసి చాలా వరకు అందరినీ పలకరించి మంచిగా welcome చేశారు. అనుకున్న దానికన్నా వాళ్ళు రావడం జెట్ లేట్ అయింది. ప్లస్ ఎక్కువ టైం పట్టిపోయేసరికేమో ఇంకా కార్లోనే వెళ్ళిపోయినారనమాట. ఓకే, అంతవరకు హ్యాపీనే, చాలా బాగా ఎంజాయ్ చేసాము అనిపించింది. ఇదే వాళ్ళ కారు, రాయల్ కార్ అనమాట. చాలా సింపుల్గా ఉంటారండి అసలు. వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా సింపుల్ అనమాట. మనకులాగా అంత ఎక్కువ సెక్యూరిటీ కూడా ఉండదు. చూడండి చాలా తక్కువ అనమాట. జనాల్ని కంట్రోల్ చేయడానికి తప్ప వాళ్ళ దగ్గర అయితే అంత సెక్యూరిటీ పీపుల్ కూడా ఉండరు. ఎక్కువ ఎక్కువ కార్లు రావడము, ప్రొటెక్షన్ అదంతా అంతగా అవసరమే లేదు వాళ్ళకైతే ఇక్కడ. కొంచెం అట్లా అనమాట. అదిగోండి అందరు ఇద్దరు ఎక్కుతున్నారనమాట కార్ అనేది ఇప్పుడు. కొంచెం మేము ముందు లైన్లోకి వచ్చేసి అట్లానే నిలబడి మా దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది అటు ఇటు వెళ్ళిపోతుంటే స్లోగా ముందుకు లైన్లోకి అయితే వచ్చేసాము.
వీళ్ళు చూడండి పాపం చూసేదానికి కూడా లేదు ఈ పోలీసులు అయితే. వాళ్ళు జనాల్ని కంట్రోల్ చేయడానికి మంచిగా ఓపిక పాపము ఇద్దరు అటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ వాళ్ళకి మంచిగా టాటాలు చెప్పినారు. చాలా గ్రేట్ అండి. ఇదంతా ఫినిష్ అయిన తర్వాత ఇంకా వాళ్ళు అక్కడ విజిట్ చేశారు. కొన్ని షాప్స్ అయితే పెట్టారు. ఇక్కడంతా వచ్చేసి నార్మల్గా అయితే ఫుల్ షాప్స్ ఉంటాయి, కానీ కింగ్ వీళ్ళు వస్తున్నారు కదా, అందుకే అందరికీ అలౌట్ చేయలేదన్నమాట. కొంతమందికే అలౌ చేశారు. వాటిల్లో ఈ షాప్స్ ఉన్నాయి. ఇక్కడైతే వచ్చి కాసేపు వీళ్ళతో మాట్లాడారనమాట. ఈ లోకల్ బిజినెస్ బాగా సపోర్ట్ చేస్తారు ఇక్కడ. చూడండి, ఇవి హ్యాండ్మేడ్ బుట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ పట్టుకొని కింగ్ అవన్నీ చెక్ చేశారనమాట. మేమన్నీ టీవీలో చూస్తున్నాం, వాళ్ళని వీడియో లైవ్ చూపిస్తూ ఉన్నారు కదా వాళ్ళు ఏం చేసేది అట్లా అనమాట. ఇది లోకల్ ఐస్ క్రీమ్ అనమాట. ఇక్కడ బాగా ఫేమస్. కానీ వన్ స్కూప్ వచ్చేసి 2 పౌండ్స్ ఉంటుంది. చిన్న స్కూప్ వచ్చి 200 రూపాయలు ఉంటుంది. కొంచెం ఇవి వచ్చేసి ఇంకా నర్సరీ మొక్కలు. ఎక్కువ షాప్స్ అయితే అలౌడ్ చేయలేదు, ఎందుకంటే కింగ్ వాళ్ళు వస్తున్నారని చెప్పి, అందుకే చాలా తక్కువ అనమాట. చూడండి ఇక్కడంతా సీనే ఉంటుంది. ఇది షిప్ యార్డ్ లాగా అనమాట. ఇక్కడి నుంచే మన ఎక్కడికైనా కూడా ట్రావెల్ చేసేది. ఆల్రెడీ నేను కొన్ని ప్రీవియస్ వీడియోస్ పెట్టన్నాను కదా, ఇక్కడి నుంచే మేము వెళ్ళాము. ఇవన్నీ షాప్స్ అనమాట. ఇది వచ్చేసి బారు. ఇక్కడ వచ్చేసి కింగ్ చెక్ చేశారనమాట. ఇవన్నీ పెట్టి వాళ్ళకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవన్నీ డిస్ప్లే చేసి ఉంటే తర్వాత డ్రింక్ తీసుకున్నారనమాట. బీర్ తీసుకొని టేస్ట్ చేశారు. అది అందువల్ల అందరూ జనాలు గుంపుగా వెళ్ళి వాళ్ళు ఫేమస్ అయిపోతారు కదా. కింగ్ అక్కడ వాళ్ళ దగ్గర తాగారు అంటే బీర్ తీసుకొని కింగ్ ట్రై చేశారనమాట. కొంచెం 2 సిప్పులు తాగారు. మేము టీవీలో చూసాం అది. వాళ్ళు చాలా గ్రేట్ ఫీల్ అయి ఉంటారు. తర్వాత వాళ్ళకి కస్టమర్స్ బాగా ఫ్లో పెరిగిపోతుంది అసలు. ఇది వచ్చేసి టెంట్ లాగా వేసింది కదా, ఇది వచ్చేసి వాళ్ళు లంచ్ చేసింది అనమాట. ఇక్కడే టెంట్ లాగా వేసారనమాట. ఇక్కడే లంచ్ చేశారు. వాళ్ళతో పాటు కొంతమంది పీపుల్ కూడా ఇక్కడ లంచ్ చేసేటట్లు అరేంజ్ చేశారు. ఇదనమాట వాళ్ళకి. చాలా సింపుల్ అండి వీళ్ళ లంచ్ కూడా మనలాగా హైగా ఏముండదు. ఇక్కడే తయారు చేసి పెట్టిందనమాట. అది కూడా చూసి చూడండి. చూడండి ఇవన్నీ వాళ్ళు సింపుల్గా మనలాగా ఎక్కువ ఎక్కువ తీసుకొని వదిలిపెట్టడం కూడా లేదు. చాలా సింపుల్ మెన్యూ ఉంటుంది, సింపుల్గా తినేస్తారనమాట.
సింపుల్గా ఉంది కదా అరేంజ్మెంట్స్ కూడా. వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కొంతమంది ఆగిపోయినారు కింగ్ వెళ్ళిపోయిన తర్వాత. వీళ్ళు ఇక్కడ లంచ్ చేసిన వాళ్ళు కింగ్తో, అంటే లోకల్గా కొంతమంది ఎంపీస్ అట్లా లోకల్గా ఉంటారు కదా వాళ్ళనమాట. ఇదే వచ్చేసి వాళ్ళకి కింగ్కి వంటలు చేసి పెట్టిందనమాట. వాళ్ళే వంటలు చేసింది కూడా ఇన్స్టెంట్గా చేసి ఇవ్వడం అంతే. వీళ్ళదంతా పొటాటోస్, బీన్స్, ఫ్రైస్ ఎక్కువ అవే ఉంటాయి. బ్రెడ్ ఎక్కువ ఈ ఐటమ్స్ మిక్స్ చీజ్ యాడ్ చేసి అట్లా ఉంటుంది అనమాట. ఎక్కువ ఎక్కువ ఏమి ఉండదు. చిన్న వెల్కమింగ్ లాగా అంతే. ఈ ఫ్లవర్స్ పెట్టేసి సింపుల్గా ఉంది కదా. హోటల్స్కి వెళ్ళి చేయడము అంత గొప్పలు గొప్పలు ఏముండదు, చాలా సింపుల్గా ఉంటారు. లైఫ్ స్టైల్ కానీ బయటకు వచ్చినప్పుడు చాలా గ్రేట్ డేగా అయితే వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు కింగ్ వచ్చారని చెప్పి. ఆల్రెడీ మీకు క్యాజల్ కార్నెట్లో చూపించాను కదా, ఫైరింగ్ కూడా చేశారనమాట వాళ్ళు వస్తున్నారని చెప్పి. ఇదనమాట. మీకోసం వీళ్ళందరినీ కూడా కొంచెం క్యాప్చర్ చేశాము, ఎందుకంటే లోకల్ పీపుల్ ఎట్లా ఉంటారో చూస్తారని చెప్పి. ఇప్పుడైతే లోకల్ పీపుల్ చాలా తక్కువ, అన్ని కంట్రీ పీపుల్స్ అయితే వచ్చేసారండి ఇక్కడ కూడా ఐలాండ్స్లో స్టే చేయడానికి. ఎందుకంటే ఐలాండ్ అనేది ఇక్కడ చాలా సెక్యూర్గా ఉంటుంది, అందుకే చాలామంది ఇంట్రెస్ట్ చూపించి ఇక్కడ ఉండేదానికి ఇష్టపడుతున్నారు. అందుకే అన్ని కంట్రీ పీపుల్ ఉన్నారు. ఇంతకు ముందు అయితే ఇంతమంది అయితే లేరు. ఇక్కడ లోకల్ బిజినెస్లకి, లోకల్ థింగ్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. ఇవి మా ఫ్రెండ్స్ అయితే క్లిప్స్ తీసి వాళ్ళైతే షేర్ చేశారు. కొంతమంది అంటే నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు జనాల్ని అని చెప్పి క్రేజ్ చూపిద్దామని చెప్పి ఈ క్లిప్స్ కూడా మీకైతే యాడ్ చేశాను. వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుందండి, ఎందుకంటే ఇవన్నీ మాకు మెమరీస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ వీడియో చూస్తారు, లేకుంటే స్కిప్ చేసి 1 or 2 minutes చూసే వాళ్ళు ఉంటారు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అయితే చూడొచ్చు, ఇందులో ఎటువంటి బలవంతం ఉండదు కదా. కానీ ఇవన్నీ మాకు మెమరీస్ కాబట్టి నేనైతే ఫుల్ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఓకే గాయస్, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.